వందనాలు. ఈ ఈ ఈ సమయంలో మనం యొక్క టేబుల్ మెసేజ్లో మనం దేవుడు మనందరికి కూడా ఒక ఆజ్ఞ ఇచ్చున్నాడు. సో మొదటిగా మనం ఏం చేయాలంటే, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని యేసుక్రీస్తు మనందరికి కూడా ఒక ఆజ్ఞ ఇచ్చున్నాడు. సో మనం మనం ఈ బలలో ప్రవేశించబో ముందు మనం ఏం చేయాలంటే ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిగా మనం ఆయన యొక్క ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో ఫస్ట్ ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శ్రమలు, అదేవిధంగా ఆయన యొక్క కల్వరి శిలువలో ఆయన యొక్క మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో ఫస్ట్ మొదటిగా మనం ఒక ఫస్ట్ పాయింట్ ఏంటంటే మా మన మానవుని పాపాన్ని భరించుట ద్వారా కలిగిన శ్రమ. సో యేసు ప్రభు మన యొక్క పాపాన్ని భరించుట ద్వారా ఆయనకి కలిగిన శ్రమలు ఏంటనేది మనం జ్ఞాపకం చేసుకుందాము. అయితే ఈ శ్రమలంటే పరిశు పరిశుద్ధమైన దేవుడు అంటే దేవుడు గురించి, దేవుడు దేవుడు ఎలాంటి వాడంటే యేసుక్రీస్తు గురించి హెబ్రీల పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏం తెలియపరుస్తున్నాడంటే, యేసుక్రీస్తు పరిశుద్ధుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ఎలా ఉన్నాడంటే పవిత్రుడుగాను నిర్దోషిగా ఉన్నాడు. సో అటువంటి నిర్దోషిగా పవిత్రుడుగా ఉన్న దేవుణ్ణి మన వల్ల, మన యొక్క పాపం వల్ల అనేకమైన శ్రమలు ఆయన భరించి ఉన్నాడు. సో మనం ఫస్ట్ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయము ఐదో వచనం, యెషయా యాభై మూడో అధ్యాయము ఐదో వచనంలో అక్కడ యెషయా ప్రవక్త ఏం చెప్తున్నాడంటే, మన అతిక్రమ క్రియలను బట్టి, మన అతిక్రమ క్రియలు మనం చేసిన ఏదైతే పనులు ఉన్నాయో వాటిని బట్టి ఆయన గాయపరచబడ్డాడు. సో ఆయన ఆయన మన యొక్క క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. అదేవిధంగా మన దోషమును బట్టి నలగొట్టబడ్డాడు. అదేవిధంగా మనం దేవునికి అగనిస్ట్గా అంటే దేవునికి మనం దూరస్తులుగా జీవించినప్పుడు, మన మన యొక్క దేవుని ఉగ్రతకు మనం గురి అయినప్పుడు వాటి నుంచి తప్పించడం కోసం యేసుక్రీస్తు ఏం చేశాడంటే మనకు దేవునికి తండ్రికి సమాధానపరచడం కోసం ఈ యొక్క శ్రమలన్నీ కూడా ఆయన అనుభవించడం జరిగింది. సో మనం ఫ మొదటిగా బలలో ప్రవేశించబో ముందు మన యొక్క స్థితి ఏంటనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం అందరం కూడా దేవుని యొక్క దేవునికి దూరంగా, దేవుని ఆశించిన విధంగా మనం జీవించుకోకుండా దేవునికి శత్రువులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మన ఎడల ఆయన కృపను చూపించాడు. అదేవిధంగా కృపను చూపించడమే కాక ఆయన ఈ లోకానికి ఏ విధంగా వచ్చాడంటే మన లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపం, నా మనందరి పాపంలో అందరినీ పాపాన్ని ఈ కల్వరి శిలువలో ఆ యొక్క కల్వరి శిలువలో ఆయన మన పాపాన్ని క్షమించడం కొరకు మనకి రక్షణ కల్పించడానికి ఈ భూలోకానికి రావడం జరిగింది. అయితే ఆయన ఎంతగానో హింసించబడ్డాడంటే ఇక్కడ లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై రెండో వచనంలో ఏం తెలియపరుస్తున్నాడంటే, ఆయన ఆ యొక్క శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు, ఆ బాధలు ఎదుర్కొంటున్నప్పుడు ఆయన ఏం తెలియపరుస్తున్నాడంటే ఆ వచనంలో, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే ఈ గిన్నెను తొలగించుము. అంటే తండ్రిని వేడుకుంటున్నాడు. ఆయన ఏమని వేడుకుంటున్నాడంటే, ఈ గిన్నె అంటే అక్కడ దేనికి సాదృశ్యం అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపం పాపము యొక్క సా పాపము. సో ఈ లోక పాపము అనేది ఆయన ఎంతగానో ఆయన ఈ స్వీకరించడం జరిగింది. అదేవిధంగా స్వీకరించడమే కాక ఆయన ఎంతగానో శ్రమ నొందాడు. అదేవిధంగా ఆయన మానసికంగా అదేవిధంగా శారీరకంగా కూడా అనేక విధంగా ఆయన శ్రమ నొందాడు. ఇక్కడ యెషయా గ్రంథంలో ఏముంటుందంటే ఆయన మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క ఈ పనులను బట్టి ఆయన ఎంతగానో దూషించబడ్డాడు, ఆయన ఎంతగానో హింసించబడ్డాడు. అంటే ఆయన మన మీద చూపించిన యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో ఆయన ఎంత ప్రేమించాడంటే, ఒక మనిషి అంత ప్రేమిస్తే తప్ప ఏ మంచి అంటే దేవునికి ఏ మంచితనం లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మన పక్షాన ఈ యొక్క గొప్ప కార్యాన్ని చూపించ చేశాడు. అదేవిధంగా ఈ యొక్క పాపంలో ఉన్న ఇక మన మనల్ని రక్షించడం కొరకు యేసుక్రీస్తు ఈ యొక్క కార్యాన్ని జరిపించాడు. అయితే రెండోదిగా ఏంటంటే ధర్మశాస్త్రం యొక్క నిర్బంధం, so demand of love. So ధర్మశాస్త్రం ఏం తెలియపరుస్తుందంటే మనిషి యొక్క పాపాన్ని తెలియపరుస్తూ ఉంది. సో ధర్మశాస్త్రం ఏంటంటే మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నడుచుకోవాలని తెలియపరుస్తుంది. సో ధర్మశాస్త్ర ప్రకారం చూసినట్లయితే ఏ మనుషుడు కూడా దేవుని వద్దకు రాలేడు. సో అయితే మనుషుడు ధర్మశాస్త్రానికి లోబన లోబ లోబడకుండా జీవిస్తున్నాడు. అయితే లోబడిన వల్ల వాడి వల్ల లోబన లోబడ లోబడని వ్యక్తిగా మనం జీవిస్తున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే మన యొక్క నిమిత్తం ఆయన ఏం చేశాడంటే యేసుక్రీస్తు ఆ యొక్క ఆ యొక్క ధర్మశాస్త్రానికి ఆయన లోబడినట్లు ఇక్కడ గలతీల గలతీల పత్రిక నాలుగో అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాల్లో అదే ఉంటుంది. ఒక్కసారి మనం గలతీల పత్రిక తీసు సో గలతీల పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం, మనము దత్తపుత్రులు కావాలని ధర్మశాస్త్రముకు లోబడి లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టే తన కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలోనికి పంపెను. సో ఇక్కడ ఈ గలతీల పత్రికలో ఏముందంటే మనల్ని ధర్మశాస్త్రం నుంచి, అంటే ధర్మశాస్త్రం లోన లోనవ్వకుండా ఉన్న మనల్ని ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ ధర్మశాస్త్రానికి నుంచి మనల్ని విమోచించడం కోసం ఆయన ఆ ధర్మశాస్త్రానికి లోనయ్యాడు. అదేవిధంగా మనల్ని ఒక ఒక ఆతిథ్యత ఏమిచ్చాడంటే ఆయన మనల్ని మనం దేవుణ్ణి అబ్బా తండ్రి అని మనం ఒక మొర్రపెట్టే వ్యక్తులుగా, అదేవిధంగా కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలోనికి పంపాడు. సో మనం దేవుని యొద్దకి చేరడానికి ఆయన అవకాశం కల్పించాడు. సో అందుని బట్టి దేవుడు కల్పించిన ఈ అవకాశాన్ని బట్టి మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా కొలిన్సిన్స్లో కొలసి పత్రికలో కూడా రెండో అధ్యాయంలో కూడా ఆయన కొలసి పత్రిక రెండో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో కూడా ఉంటుంది. ఏంటంటే దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేతి వ్రాతను తుడిసివేసి మనకు అడ్డంకు లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. అంటే ఇక్కడ ఏం చేశాడంటే ఏదైతే మనకి విరోధముగా ఉందో సో వాటన్నిటిని కూడా అవి రుణ ఆ రుణమంతటిని కూడా మనం మన ఆయన యొక్క సిలువ ద్వారా వాటంతటిని కూడా తుడిచివేసినట్టు ఇక్కడ కొలసీ పత్రికలో రెండో అధ్యాయము పదమూడవ వచనం నుంచి ఈ యొక్క పదిహేను వచ పదిహేను వచనం వరకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మనం ఈ సమయంలో మనం మన మనం పొందవలసిన శిక్ష అంతని కూడా ఆయన ఏం చేశాడంటే నీ నా బదులుగా మన స్థానంలో ఆయన ఏం చేశాడంటే ఒక సబ్స్టిట్యూషనల్లీ డెప్త్ అనేది ఆ కలవరి శిలువలో ఆయన అనుభవించాడు. అదేవిధంగా ఆయన అనుభవించక ముందు ఇంకొకటి ఇంకోటి ఏంటంటే మనం ఇంకోటి జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే ఆయన రక్తం చిందించాడు. సో ఆయన యొక్క రక్తం చిందించడం ద్వారా ఆయన యొక్క రక్తం చిందించడం ద్వారా ఏం ఏం ప్రయోజనం అని అంటే ఇక్కడ importance of blood of Christ. So మనం అందరం కూడా దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తం యొక్క ప్రాము ప్రాముఖ్యత కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే యేసుక్రీస్తు యొక్క రక్తం గురించి, యేసుక్రీస్తు రక్తం ఏం చేస్తుందంటే మానవాళి యొక్క పాపాలని అదేవిధంగా వాళ్ళ యొక్క అవిధేయతను అన్నింటిని కూడా కప్పివేస్తుంది. అదేవిధంగా మత్తయి సువార్తలో ఏం మత్తయి సువార్తలో యేసు రక్తం గురించి ఏం ఏం తెలియపరుస్తుందంటే మత్తయి సువార్త ఇరవై ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మత్తయి మత్తయి సువార్త twenty six and twenty eight verse, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తము. అంటే అనేక ఇక్కడ అనేకుల నిమిత్తము అంటే ఒకరి కోసము రక్షించబడిన వారి కోసము రక్ష వీరి కోసం అని కాదు, నా కోసం, మనందరి కోసం, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన అనేకుల కోసం తన యొక్క రక్తం అనేది చిందించబడింది. అదేవిధంగా ఆయన యొక్క రక్తం చిందించడం ద్వారా ఏమైందంటే మనకు పాప క్షమాపణ అనేది ఆయన రక్తం చిందించడం ద్వారా మనకు పాప క్షమాపణ అనేది కలిగింది. అదేవిధంగా ఆయన యొక్క రక్తం గురించి ఇంకొక రిఫరెన్స్ చూసుకున్నట్లయితే రోమీయుల పత్రిక ఐదో అధ్యాయం ఒకసారి మనం తీసుకున్నట్లయితే రోమీయుల పత్రికలో రోమీయుల పత్రికలో ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అంటే ఇక్కడ దేవుడు మన ఎడల ప్రేమను చూపించాడు. సో ఆ ప్రేమ ఏంటంటే ఒక మన నువ్వు ఆ యొక్క పాపం నుండి బయటకు వచ్చిన తర్వాత నేను చూపిస్తానని చెప్పలేదు. అక్కడ ఏంటంటే ఆయన మనం ఇంకా బలహీనంగా ఇంకా లోకంలో పాపానికి దాస్యము దాస్యంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే మన ఎడల మన ఎడల తన ప్రేమను వెల్లడపరిచాడు. సో ఆయన ప్రేమ వెల్లడపరిచి మనల్ని ఏం చేశాడంటే మనం ఇంకనూ పాపలమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. చనిపోవటమే కాక ఆయన చనిపోవటం ద్వారా మనకు కలిగిన యొక్క లాభం ఏంటంటే మనల్ని ఆ యొక్క ఆయా దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించడం కాక మనకి దేవునితో ఒక బంధాన్ని ఏర్పరిచాడు. సో దేవునితో ఉండే యొక్క భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. మన ఈ సమయంలో దేవుడు చేసిన మన ఎడల చూపించిన యొక్క ప్రేమను, ఆ యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మనం మనం ఇంకొక చివరిగా ఒక ఒక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. So the benefits of resurrection of Christ, ఆయన యొక్క పునరుద్ధానాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకునే బద్దులో ఉన్నాం. ఎందుకనంటే ఆయన యొక్క పునరుద్ధానం ద్వారా మనం ఏంటంటే నీతిమంతులుగా తీర్చబడుచున్నాము. ఇదే రోమీయుల పత్రికలో నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన మన ఆయన మన అపరాధములు నిమిత్తము అప్పగింపబడి మన నీ నీతిమంతులుగా తీర్చు తీర్చబడుటకై లేపబడును. సో ఆయన ఏంటంటే మన యొక్క అపరాధముల నిమిత్తము మన యొక్క అపరాధముల నిమిత్తం ఆయన అప్పగింపబడ్డాడు. మన అపరాధుల నిమిత్తం సిలువకు అప్పగింప అప్పగింపబడ్డాడు. అదేవిధంగా సిలువలో మనం పొందుకోవాల్సిన యొక్క శిక్ష అంతటిని కూడా, మనం పొందుకోవాల్సిన యొక్క ఈ యొక్క బాధ అంతటిని కూడా ఆయన భరించాడు. ఆ కల్వరి సిలువలో ఆయనకి ఎంతగానో హింసించారు, ఆయన దూషించారు. అదేవిధంగా ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డారు, అదేవిధంగా కాళ్ళకి మేకులు కొట్టబడ్డారు, అదేవిధంగా తలకు కూడా కిరీటం, ముళ్ళ కిరీటం ధరించాడు. అవన్నీ కూడా మన యొక్క అతిక్రమ క్రియలను బట్టి మన యొక్క యొక్క మనల్ని దేవుడితో సమాధానపరచాలని ఆ యొక్క పాపం నుండి మనల్ని విమోచించడం కొరకు ఆయన యొక్క గొప్ప కార్యం చేశాడు. అదేవిధంగా ఆయన చనిపోవడమే కాక ఆయన పునరుద్ధానుడై మనల్ని నీతిమంతులుగా చేయడం కోసం ఆయన పునరుద్ధానుడయ్యాడు. అదే మనకు రుజువు. సో మనం ఇది జ్ఞాపకం చేసుకోవాలి. మనం మనం చెల్లించవలసిన యొక్క వెల ఏదైతే ఉందో ఆ వెల యేసుక్రీస్తు ఆ యొక్క కలవరి శిలువలో మన నిమిత్తం ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చడం కోసం ఆయన యొక్క కలవరి శిలువలో ఆ యాగాన్ని చేశాడు. సో మనం ఆయన యొక్క పునరుద్ధానం గురించి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి యేసుక్రీస్తు యొక్క మరణించి మళ్ళీ తిరిగి లేచాడు. సో ఈ యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. సో కన్క్లూజన్ ఏంటంటే, ఈ బలలోకి మనం ప్రవేశింపబోక ముందు మనం అందరం కూడా ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. సో మన యొక్క పాపమును బట్టి మన పరిహారం అనేది యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువలో మన పక్షాన మన నిమిత్తము ఆయన ఆ కల్వరి శిలువలో బలియాగం అయ్యాడని, అదేవిధంగా మనం పొందుకోవాల్సిన శిక్షలన్నింటిని కూడా శిక్ష అంతటిని కూడా ఆయన యొక్క కల్వరి శిలువలో ఆయన అనుభవించాడు. అదేవిధంగా మనల్ని దేవునికి విరోధులుగా ఉన్న మనల్ని ఆయన ఏం చేశాడంటే దేవునితో ఒక సంబంధం అనేది ఏర్పరిచాడు. సో వీటన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పూర్వ స్థితి అంతటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మనం దేవునికి కృతజ్ఞత భావం కలిగి కూడా ఉండాలి. ఎందుకనంటే ఆ యొక్క ఉగ్రత నుండి, సో దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించి దేవునితో సమాధానపరిచాడు. అదేవిధంగా ఆయన యొక్క రక్తం చిందించడం ద్వారా, అదేవిధంగా ఆయన తిరిగి లేట ద్వారా తిరిగి లేచుట ద్వారా మనకి మనల్ని నీతిమంతులుగా ఆయన తీర్చి తీర్చిదిద్దాడు. సో వీటిలన్నింటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇంకెవరైతే దేవుని తెలుసుకోవట్లేదో వారందరూ కూడా తెలుసుకోలేదో వారు కూడా గ్రహించవలసిన విషయం ఏంటంటే, దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆ యొక్క కల్వరి శిలువలో ఆ యొక్క ఆ పరిశుద్ధుడమైన దేవుడు, ఆ నిష్కలంకుడైన దేవుడు మన నిమిత్తం ఆయన కల్వరి శిలువలో మరణించాడు. అదేవిధంగా మన ఎడల ఎంతో అమితమైన ప్రేమను చూపించాడు. ఏ మనం ఇంకా బలహీనంగానే ఉన్నప్పుడే దేవుడు మన పక్షాన ఆ యొక్క రక్షణ కార్యాన్ని, అదేవిధంగా మనల్ని ఇక పాప బంధకాల నుంచి విమోచించాడు. వీటిలన్నిటిని గ్రహించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆయన శరీరానికి సాదృశ్యంగా ఆ రొట్టెను, అదేవిధంగా ఆయన రక్తానికి సాదృశ్యంగా ఈ ద్రాక్ష రసాన్ని మనం ఈ యొక్క బలలో పార్టిసిపేట్ చేసే ముందు మనల్ని మనం స్వపరీక్ష చేసుకుని దేవుడు చేసిన యొక్క త్యాగాన్ని, ఆయన ప్రేమను ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధమైన రీతిలో మనం అందరం కూడా ఈ యొక్క బలలో యోగ్యమైన రీతిలో పార్టిసిపేట్ చేయాలని కోరుచున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలు. Thank you అన్నాను.